అందరికీ నమస్తే, నేను మీ యాంకర్ మరియు జర్నలిస్ట్ Gongadi Srinanna. ఏది ఏమైనా కూడా యువతకి ఆదర్శంగా మరి ప్రతి యువత కూడా తన ఆరోగ్యాన్ని కాపాడుకుంటూ మరి డ్రగ్స్కు మందుకు బానిస కాకుండా ప్రతిరోజు నిత్యం వ్యాయామాలు కసరత్తు చేస్తూ ఆరోగ్యంగా ఉండడమే లక్ష్యం అంటూ మరి ఈరోజు వైఆర్ గార్డెన్లో శ్రీ ఎల్మెటి రామరెడ్డి మెమోరియల్ ఆధ్వర్యంలో మరి ఎల్మెటి అమరేందర్ రెడ్డి గారు మరి ఇక్కడ ఓపెన్ బిల్డింగ్ ఛాంపియన్షిప్ నిర్వహించడం జరిగింది. సో మనతో పాటు సో యువకులందరూ కూడా ఇక్కడ ఉండడం జరిగింది. సో ఏది ఏమైనా కూడా మరి నిత్యం దగ్గరుండి యువకులకు దగ్గరగా ఉండి మరి ట్రైనింగ్ ఇస్తున్నటువంటి ట్రైనర్ కావచ్చు, మరి వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ కావచ్చు, వీళ్ళందరూ సపోర్ట్ చేయడం చాలా ఆనందంగా. సో ఏది ఏమైనా కూడా ఈ కాంపిటీషన్లో పాల్గొని సో సర్టిఫికేట్ తీసుకొని మరి మెడల్స్ తీసుకొని సో హీస్ ఫీలింగ్ హ్యాపీ. మరి తన ఫీలింగ్ ఎలా ఉంది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. బ్రదర్ నమస్తే.
ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను మా కోచ్కి thanks చెప్పుకోవాలి. అసలు మేము మెడల్ సాధిస్తామని అస్సలు అనుకోలేదు, కానీ మా కోచ్ మమ్మల్ని ఇలా తీసుకొచ్చాడు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మా కోచ్కి thanks.
So నీ పేరు?
నా పేరు సాయి చరణ్. మేము ఇబ్రహీంపట్నం నుండి. మాది ఒక normal gym and middle class family.
Okay,
కానీ మమ్మల్ని ఇక్కడ వరకు తీసుకొచ్చింది మాత్రం మా కోచ్.
ఏం చేస్తుంటావు నువ్వు?
నేను BTech final year student.
Okay, so అమ్మ నాన్న ఏం చేస్తుంటారు?
మా ఫాదర్ వచ్చేసి బిజినెస్ మ్యాన్ అండ్ మా మదర్ వచ్చేసి హోమ్ వైఫ్.
సో వాస్తవానికి ఇప్పుడున్న జనరేషన్లో భాగంగా చాలామంది కూడా యువత తిన్నమా తాగినామా పన్నమా అన్నట్టు ఉంటారు. మరి నీకు ఎందుకు ఇంత మంచి బాడీ బిల్డింగ్ చేసి ఇంత సెక్సీ ఫిగర్ రెడీ చేసుకోవాలని అసలు ఎందుకు అనిపించింది?
ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు బాడీ బిల్డింగ్ దీంట్లో కాంపిటీషన్లకు రావాలని ఏం లేదు. జస్ట్ ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం మన హెల్త్ని కండిషన్లో ఉంచుకోవాలి. డిసిప్లిన్ ఉంటుంది. జిమ్కి వస్తే మన డిసిప్లిన్ అండ్ మన ఫిజిక్ని బిల్డ్ చేసుకోవచ్చు. Not only మన కాంపిటీషన్ అనే కాదు, మనం బయట మనం నార్మల్ జిమ్ చేసుకుంటే మనకు చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. మన హెల్తీగా ఉండవచ్చు అండ్ ఇంకా చాలా ఉన్నాయి.
సో సాయి చరణ్, నేను ఏం అడుగుతున్నానంటే చాలామంది యువత కూడా తిన్నామా తాగినామా పన్నామా అంటారు. వాళ్ళకు నువ్వు ఏం సమాధానం చెప్తావు, ఎలాంటి సందేశం ఇస్తావు?
లేదు లేదు, అలా కాదు. ఖచ్చితంగా మనం జిమ్ చేయాలి. జిమ్ అనేది ఒక అచీవ్మెంట్ అనే కాదు, అది మన కొరకు మనమే చేసుకోవాలి. ఖచ్చితంగా చేయాలి. మనము లైఫ్ టైం అదే డ్రీమ్గా పెట్టుకోకుండా మనం కొంచెం చేసుకుంటూ చేసుకుంటూ ఇంప్రూవ్ అయితే మన బాడీని కండిషన్లో పెట్టుకుంటే ఖచ్చితంగా హెల్తీగా ఉంటాం.
సో రైట్, ఏదేమైనా కూడా ఫ్యూచర్లో మనకి ఎలాంటి డిసీజ్ రాకుండా ఉండాలంటే ప్రతిరోజు వ్యాయామం అవసరం. సో లైఫ్ లాంగ్ చేస్తూనే ఇలా ఫిజిక్ని కాపాడుకోవడం లక్ష్యం అంటే తన మాటలు. అదేవిధంగా సో మనతో పాటు సూర్య, సో రైట్ సూర్యని కూడా రెండు మాటలు అడిగి తెలుసుకున్నప్పుడు, సూర్య నమస్తే, ఎట్లున్నావు?
నమస్తే, I'm fine.
చెప్పాలే సూర్య, ఏం చేస్తుంటావు?
Inter first year.
First year first ఇయర్లోనే competition దిగాలని అసలు ఎందుకు అనిపించింది? మరి ఎప్పటి నుంచి జిమ్కి వెళ్తున్నావు, అసలు జిమ్కు పోవాలని అసలు ఎందుకు అనిపించింది?
ముందు నేను మస్తు బక్కగా ఉండే, అంటే అందరు ఇన్సల్ట్ చేస్తుండే. దానికోసం ఇంకా హెల్త్ హెల్త్ కూడా అంత మంచిగా లేకుండే. ఇప్పుడు జిమ్ చేసినాక మంచి ఫిట్నెస్ వచ్చింది. ఇంకా all thank to my coach
My coach, what is your coach name?
Banu.
Bhanu, right. మరి నీ ఫ్రెండ్స్ చాలా మంది కూడా చూస్తున్నారు కదా, ఇంతకు ముందుకు బక్కగా ఉండే ఆ కామెంట్ చేస్తుండే, ఈరోజు ఒక వేదిక పైన కాంపిటీషన్ వెళ్ళి మరి ఈ విధంగా మరి ఏమంటారు దీన్ని, షీల్డ్ అంటారు.
షీల్డ్.
ఎస్, షీల్డ్ తీసుకొని వచ్చినావు, నీ ఫ్రెండ్స్కి ఏం చెప్తావు మళ్ళీ?
అందరు జిమ్కి రావాలి. ఇక ఫిట్నెస్ మంచిగా మెయింటైన్ చేసినాం అనుకో మంచిగా ఉంటుంది. మార మారాలి అందరు.
సో రైట్, చరణ్ చెప్పిన మాటలు అయితే మీకు క్లియర్గా అర్థం అనుకుంటా. ఇప్పుడు ఇప్పుడే గ్రోతింగ్ ఉంది, జస్ట్ మళ్ళీ నెక్స్ట్ కాంపిటీషన్లో సెకండ్ కాదు ఫస్టే తీసుకుంటా అని చెప్పేసి తన మాటలో తెలుసు. సో రైట్, ఏదేమైనా కూడా ఆ స్టేజ్ ఎక్కినప్పుడే నేను మాత్రము తనకంటే ఎక్కువ నేనే ఎగ్జైట్మెంట్ ఉన్నా. సో నా బాడీ కూడా ఇప్పుడు ఎలా రెడీ చేసుకోవాలని చెప్పేసి మరి ఇన్నర్లో అయితే నేనైతే ఆల్రెడీ ఎక్సర్సైజ్ చేస్తున్నా. సో అనుకుంటా బ్రదర్ నమస్తే, ఏం పేరు నీ పేరు?
నమస్తే. అన్న, సురేష్.
సురేష్, ఎట్లున్నావు?
సూపర్ అన్న.
సో ఏం చేస్తుంటావు?
నేను కాలేజ్ అన్న, డిగ్రీ లాస్ట్ ఇయర్, ఇబ్రహీంపట్నం విద్యాంజలి.
డిగ్రీ. ఏ కాలేజ్? సో అమ్మ నాన్న ఏం చేస్తుంటారు?
అమ్మ నాన్న homework.
Homework. So only చదువుకొని ఖాళీగా ఉంటావా, మరి చదువుకొని ఎక్సర్సైజ్ చేస్తావా? చదువుకుంటే ఏమైనా అర్నింగ్ చేస్తున్నావా?
చదువుకోవటం పాటు ఎక్సర్సైజ్ చేస్తాను అన్న, జిమ్ వర్కౌట్.
మరి ఏమైనా అర్నింగ్ చేస్తున్నావా?
లేదు.
ఏం లేదు. సో మరి తినడానికి బాడీ బిల్డర్కి ఖర్చు ఎక్కువ ఉంటుంది అంటారు, అలాంటి ఖర్చుకు మళ్ళీ ఎవరు ఇస్తారు?
మమ్మీ.
మమ్మీ. సూపర్, మమ్మీకి మరి thanks చెప్పవా?
So much mummy, love you mummy.
So ఫైనల్గా స్టేజ్ పైకి రావడానికి బ్యాక్ సపోర్ట్ ఒకరు ఉంటారు కదా, మరి నీకు అట్లా సపోర్ట్ చేసిన గొప్ప వ్యక్తి ఎవరు?
మా కోచ్ మదన్న. అట్లీస్ట్ అసలు ఇక్కడ మా కాంపిటీషన్ అవుతుందని తెలియదు, స్పోర్ట్స్ చేసి మరి మమ్మల్ని త్రీ డేస్లో రెడీ చేసుకొని తీసుకొని వచ్చిండు. So much Madanna, love you.
Super. ఏదేమైనా కూడా నాకు వెన్నంటూ ఉండి నాకు సపోర్ట్ చేస్తున్నటువంటి my brothers, my coaches వాళ్ళకు కూడా thanks అని చెప్పింది. సో రెగ్యులర్గా మరి దగ్గరుండి వాళ్ళని ఒక మంచి ప్రయాణం చేస్తున్నటువంటి కోచ్ మరి తన మాటల్ని అడుగు. బ్రదర్ నమస్తే,
హాయ్ అన్న, నా పేరు భానుప్రసాద్.
ఏం పేరు నీ పేరు? ఎట్లున్నావు బాను?
నేను మస్తున్నా అన్న, మీరు ఎట్లుంటారు?
ఏం చేస్తున్నావు?
నేను ఆర్ఎస్సీ అని చెప్పి ఆఫీస్లో వర్క్ చేస్తుంటా, ఆఫీస్ బాయ్ డ్యూటీ చేస్తున్నా. అది అయిపోయిన తర్వాత సెవెన్ సెవెన్ థర్టీకి అట్లా వచ్చి మన జిమ్లో ట్రైనింగ్ చేయడము.
ఎక్కడ మీ జిమ్?
బాలాపూర్ చౌరస్తా level up level up gym Balapur చౌరస్తాలు ఉంటుంది.
సో మరి జాబ్ చేసుకుంటూ నువ్వు ట్రైన్ చేసుకుంటూ నీ ఫ్రెండ్స్ని ట్రైన్ చేస్తున్నావు, ఇలా ట్రైనింగ్ చేయాలని ఎందుకు ఆలోచన వచ్చింది?
ఇప్పుడు యువత అందరూ మత్తుకి మస్తు బానిస అయిపోతారు. మన దగ్గర కూడా మస్తు మందు అట్లా. మనం ఏంటంటే ఒకరు తయారయ్యారు అనుకో, వాళ్ళని చూసి ఇంకా పది మంది వస్తారు, వాళ్ళని చూసి ఇంకొకరు. అట్లా ఏంటంటే మనం మనం సెల్ఫ్ మోటివేషన్ ఉండాలి, మన పక్క వాళ్ళని కూడా అట్లా చేయాలి, అందరు జిమ్కి రావాలని అనుకుంటున్నాను, కోరుకుంటున్నాను.
కోరుకుంటున్నారు. సో ఫుడ్లో పరంగా రెగ్యులర్ ఈ విధంగా బాడీని కాపాడుకోవాలంటే ఏ ఏ ఫుడ్ తింటే బాగుంటుంది, ఏ ఫుడ్ని అవాయిడ్ చేస్తే బాగుంటుంది?
మనం చికెన్ గుడ్లు తీసుకుంటే ప్రోటీన్ ఉంటుంది, ఇంకా ఆకుకూరలు ఇవన్నీ తీసుకోవాలి. ఇంకొకటి అవాయిడ్ చేయాల్సిన ఫుడ్ ఏంటంటే జంక్ ఫుడ్, ఇంకా బిర్యానీ, షుగర్స్ ఇవన్నీ తీ అవాయిడ్ చేయాలి మనం.
సో చాలామంది కూడా పొద్దున్న దాకా పడుకుంటారు, నైట్ టైం పోయి బిర్యానీ తినొస్తే మస్తు ఉంటుంది బాయ్ అంటారు, వాళ్ళకి ఏం చెప్తావు?
అట్లా కూడా రానా చాలామంది, వాళ్ళకి కూడా ఉంది, మనకి ఇట్లుంటుంది, అలాగే ఇట్లుంటుంది అంతే. బా ఎట్లా అంటే వర్కౌట్ చేసి కూడా జిమ్ జిమ్ చేస్తారు, కానీ ఏం ఫాయిదా ఉండదు. వీళ్ళు ఏంటంటే వర్కౌట్ చేస్తారు, డిసిప్లిన్ ఉంటారు. ఇంకొకటి ఏంటంటే జంక్ ఫుడ్, ఆయిల్ ఫుడ్ అవన్నీ బంద్ చేస్తారు. అందరికి ఇష్టమే ఫుడ్, జంక్ ఫుడ్ తీసుకోవాలి, అన్నీ అలవాటే, కానీ ఒక లిమిట్లో ఉంటుంది అది, ఒక లిమిట్ వరకు తీసుకోవాలి. అంతకన్నా ఎక్కువ తీసుకుంటే ఏదైనా ఫ్యూచర్లో ప్రాబ్లం వస్తుంది.
సో డిసిప్లిన్ అనేది మోస్ట్ ఇంపార్టెంట్. ఫైనల్గా మరి DSK News ఛానల్ చూస్తున్నటువంటి ప్రేక్షక దేవుళ్ళకి మీరిచ్చే చివరి సందేశం?
అన్న మనకి ఎప్పటి నుంచో తెలుసు, అన్న న్యూస్ ఛానల్ అన్నని మనం ఇన్స్టాగ్రామ్లో యూట్యూబ్లో కూడా ఫాలో అవుతున్నాము. అన్న ఏంటంటే అందరికీ, నేను నిన్న కూడా అన్న వీడియో చూసిన, అదేదో పొలం గురించి అన్న కొట్లాట ఆడుతుండు, అట్లా అందరికి అన్న సాయం చేస్తాడు. అందరు అన్నని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫాలో కాండి, సపోర్ట్ చేయండి.
సో రైట్, మరి రెగ్యులర్ దగ్గరుండి మరి ఈ రోజు వచ్చినటువంటి కాంపిటీషన్లో భాగంగా మరి ట్రైనర్ వాళ్ళతో పాటు ఉన్నారు. రైట్, రెండు మాటలు అడిగి తెలుసుకో. బ్రదర్ నమస్తే, ఏం పేరు నీ పేరు?
హాయ్ బ్రో, మధు.
మధు, ఎట్లున్నావు?
ఆ, జబర్దస్త్ అన్న.
How are feeling ఈరోజు మరి నీ శిష్యులు మరి కప్పు కొట్టుకొచ్చారు?
అది చెప్పుకోలేనన్న, ఫస్ట్ టైం వాళ్ళకి త్రీ డేస్లో ప్రిపేర్ చేసి తీసుకొచ్చిన, త్రీ డేస్లో పోజింగ్ అసలు నమ్మలేకపోయినా నేను, అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు, అసలు అన్ఎక్స్పెక్టెడ్ అన్ఎక్స్పెక్టెడ్.
ఎక్స్పెక్ట్ చేయలే. ఏం చెప్తావు మరి ఫైనల్గా?
ఇంకా చాలా ఉంది, చాలా చూపిస్తా.
చాలా చూపిస్తావు.
ఆ, అంతే.
రైట్, సో ఇప్పటి మటుకు మాటలు తక్కువ మాట్లాడతా, చూపించడం ఫర్దర్గా ఉంది. ఏదేమైనా ఇలాంటి కాంపిటీషన్లో ఇంకా వేదిక పైలకి ఎక్కించి వాళ్ళకి ఇలాంటి ఇలాంటి మెడల్ని తీసుకురావడానికి ముందంజలో ఉంటా అని చెప్పేసి తన మాటలో తెలియజేయడం జరిగింది. సో రైట్, ఏది ఏమైనా కూడా ఇలాంటి యువత సపోర్ట్ ఉండంతే చాలానే కాదు, ఎక్కడన్నా కూడా వెళ్ళొచ్చు. సో ఏది ఏమైనా కూడా ఇలాంటి యువత ఇంకా ముందు ముందు ఇలాంటి వర్కౌట్ చేస్తూ ఇంకా స్ట్రాంగ్గా ఉండాలని చెప్పేసి ఈ ఛానల్ ద్వారా వేడుకుంటున్నా.